పరవాడ ఫార్మాసిటీలో మరోసారి ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. కారణం ఏంటంటే ఫార్మా వ్యర్థ రసాయనాలు అనేటువంటివి శుద్ధి చేసి ఒకవైపు సముద్రాన్ని పంపించాలి, మరోవైపు ఈ జలాల్ని ఎట్టి పరిస్థితుల్లో కెమికల్స్ సంబంధించినటువంటి వేస్ట్ సాల్వెంట్స్ సంబంధించినటువంటివి కూడా చాలా జాగ్రత్తగా దాన్ని చేయవలసినటువంటి పరిస్థితుల నుండి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారంటే రామ్కీ యాజమాన్యం చెక్ పోస్టులు ఏర్పాటు చేసింది. ఏ విధమైనటువంటి జలాలైనా, ఏ విధమైనటువంటి కెమికల్స్ సంబంధించిన ఏ విధమైనటువంటి కూడా బయటికి వాళ్ళ అనుమతులు లేకుంటే ఏ చెక్ పోస్ట్ నుండి వెళ్ళడానికి లేదు. కానీ ఈ చెక్ పోస్టులు దాటుకొని ఏ రకంగా ఈరోజు వ్యర్థ రసాయనాలు అనేటటువంటివి, వ్యర్థ కెమికల్స్ అనేటువంటివి, వేస్ట్ కెమికల్స్ అనేటువంటి తీసుకొచ్చి పరవాడలో ఉన్నటువంటి కొండ ప్రాంతంలో ఈ రకంగా వేసేయడం వలన పెద్ద ఎత్తున దానికి అగ్ని పెట్టి వేయడం వల్ల పెద్ద ఎత్తున మంటలు వచ్చాయి. దాని నుండి తీవ్రమైనటువంటి కాలుష్యం వెదజల్లబడతా ఉంది. ప్రజల ప్రాణాలతో ఒకవైపు చెలగాటం ఆడుతున్నటువంటి పరిస్థితి అనేటువంటి ఫార్మా పరిశ్రమలో నిత్యం జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఈ రకంగా వ్యర్థ రసాయనాలు, వ్యర్థ సంబంధించినటువంటి కెమికల్స్ వెళ్తూ ఉంటే పరిశీలన చేయడం లేదు? ఎందుకంటే రామ్కీలో ఉన్నటువంటి సెక్యూరిటీ సంబంధించినటువంటి వాళ్ళు ఇలాంటి సాల్వెంట్ వెహికల్స్కి ద్వారాలు తెరవడం వలన వీళ్ళకి తెలిసి ఈ రకమైనటువంటి పరిస్థితి అనేటువంటి చోటు చేసుకుంటా ఉన్నది. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఇప్పటికే గతంలో ఒక పరిశ్రమ నుండి తీసుకొచ్చి అనకాపల్లిలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీని తీసుకెళ్లి అనకాపల్లి దగ్గరలో ఉన్నటువంటి ఉమ్మలాడ దగ్గర ఒక పెద్ద పొలంలో వేసి వేశారు కెమికల్స్ అనేటువంటి వేస్ట్ కెమికల్స్. ఆ రకంగా ఆ పొలం నాశనం అయిపోయిందని రైతు ఆందోళన చేసినటువంటి పరిస్థితి. ఈ రోజేమో ఈ రకంగా పరవాడ ప్రాంతంలో ఈ వ్యర్థాలని, వ్యర్థ కెమికల్స్ వేసినటువంటి పరిస్థితి. అందుకని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు, రెవెన్యూ అందరూ సమగ్రంగా విచారణ చేసి దీని మీద చర్యలు తీసుకోవాలని సిఐటియు డిమాండ్ చేస్తాం.
సార్ ఇదే కెమికలే రమ్ములు దింపేసి ఉందండి. ఇప్పుడే పెద్ద బండి మచ్చ పెద్ద బండి వచ్చింది ఏదో వ్యాన్ ఏదో వచ్చి పంపించిపోయాడు.